హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ముందుగా నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది మొన్న అయితే డిమార్ట్కి వెళ్ళా అని చెప్పాను కదా, ఆ రోజు డిమార్ట్ ఫుల్ వీడియో అయితే పెట్టాను. కానీ నేనేం తీసుకున్నాను, ఎందుకు వెళ్ళాను అని అయితే నేను చెప్పలేదు కదా, అందుకని చెప్పి చెప్తున్నాను చూడండి. మా పాపకి స్పూన్స్, ఇంకా ప్లేట్స్, ఇంకా కప్స్ ఏమన్నా తీసుకుందాం అని చెప్పి వెళ్ళాను. ఇంట్లో ఉన్నాయి కానీ పెద్ద పెద్ద స్పూన్స్ ఉండటం వల్ల పాపకి తినిపించేదానికి అవ్వటం లేదని చెప్పి వెళ్ళానండి. చూడండి, స్పూన్స్ చాలా తక్కువగా చిన్న క్వాలిటీతో బాగున్నాయండి. ఈ కప్స్ వచ్చేసి one piece twenty five rupees అట్లా పడింది. నేను ఫైవ్ పీసెస్ తీసుకున్నా. దాని తర్వాత ఈ ప్లేట్స్ కూడా అంతే రేట్ పడినాయి, twenty rupees one plate twenty rupees అట్లా పడింది. అలా అని చెప్పి నేను టూ ప్లేసెస్ అయితే తీసుకున్నా. మీకు ఇప్పుడు చూపిస్తున్నా కదా, ఆ బౌల్స్ అయితే రెండు తీసుకున్నా అండి. నాకైతే భలే నచ్చాయి, చాలా థిక్గా ఉన్నాయి, చాలా థిక్గా ఉన్నాయి చూడండి. కావాలంటే బరువు చాలా ఎక్కువగా ఉండి చాలా థిక్గా ఉన్నాయి అన్నమాట. అందుకని చెప్పి నేను తీసుకున్నాను. దీని ప్రైజు ఒకటి వచ్చి ఫైవ్ హండ్రెడ్ పడింది, four hundred ninety nine rupees పడింది అనమాట. ఫోర్ నైంటీ నైన్ పడింది ఒకటి ప్రైజ్. మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి, క్లియర్గా ప్రైజ్ అయితే నేను మీకు చూపిస్తున్నాను. ఒకటి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ పడింది, అందుకని చెప్పి నేను రెండు అయితే తీసుకున్నాను. నెక్స్ట్ డోర్ మ్యాట్స్ అవన్నీ తీసేసుకున్నాను, కానీ వీడియోలో అయితే చూపించలేదు. కొత్త ఇంటికి తీసుకెళ్తా అని చెప్పి అక్కడ వీడియో ఆన్ చేస్తే అక్కడ చూపిస్తానని చెప్పి నేను తీసుకోలేదు. మీరు చూస్తున్నారు కదా, ఆ బౌల్స్ అయితే భలే ఉన్నాయి, అందుకని చెప్పి నాకు నచ్చింది అని చెప్పి నేను రెండు అయితే తీసుకున్నాను. ఒకటైతే ఫైవ్ హండ్రెడ్ పడింది అంటే రెండు థౌజండ్ రూపీస్ పడింది. ఈ స్పూన్స్ ఒకటి వచ్చేసి టెన్ రూపీసే అండి, టూ తీసుకున్న ట్వంటీ రూపీస్కి. క్వాలిటీ అయితే బాగుంటుందండి, భలే క్వాలిటీ ఉంటుంది. డీమార్ట్లో వన్ రూపీ తగ్గుద్ది, క్వాలిటీ కూడా బాగుంటుంది. పాపకి తినిపించేదానికి సీర్లాక్ కలిపేదానికి పెద్ద పెద్ద బౌల్స్ ఏం తీసుకున్నాం అని చెప్పి చిన్న చిన్న కప్పులు అయితే నేను తీసుకున్నాను అనమాట. మీరు కూడా మీకు కూడా ఏమన్నా కావాలని అనిపిస్తే డీమార్ట్కి అయితే వెళ్ళండి, తక్కువ రేట్లు రీజనబుల్ రేట్స్లో అనమాట దొరుకుతాయి. ఏ వస్తువు కావాలన్నా మీకు ఏది కావాలన్నా సరే రీజనబుల్ రేట్స్లో దొరుకుతాయి. నెక్స్ట్ ఒక రూపాయి తగ్గే ఉంటుందండి, ఎక్కువ అయితే ఉండదు. బయట అయితే ఒక రూపాయి ఎక్కువ ఉంటే డిమార్ట్లో అయితే తగ్గే ఉంటుంది. ప్లేట్స్ చూస్తున్నారు కదా, క్వాలిటీ బాగుంది, థిక్గా కూడా ఉన్నాయి. చిన్నపిల్లలు వీటిలో తినేదానికైతే చాలా ఎక్కువగా ఇష్టపడతారనమాట. అందుకని చెప్పి నేను మా పాప కోసం నేను తీసుకున్నా. మీ ఇంట్లో కూడా ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే డిమార్ట్కి వెళ్ళి ఇవైతే విజిట్ చేయండి, చాలా మంచిగా ఉంటాయండి. ఇరిగే ఇరిగే వస్తువులు అయితే ఏం కాదు, ఇలా ఇట్ట వేస్తే విరిగేవి అయితే ఇవి కాదు, ప్లాస్టిక్ అన్నమాట. ప్లాస్టిక్ అంటే వేరే టైప్లో ఉంటాయి, దాని పేరు నాకైతే తెలియదు, కానీ వేస్తే ఇరిగేవి కాదనమాట ఇవి. ఆ బౌల్స్ అయితే నేను చెప్తున్నానండి, మీరు ఇలా చేయి జారేస్తే చాలు మొత్తం ఇరిగిపోతాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి.